హైదరాబాద్ గాంధీ భవన్లో క్రమశిక్షణ కమిటీ భేటీ అయింది. చైర్మన్ మల్లు రవి అధ్యక్షతన జరిగిన సమావేశంలో సభ్యులు శ్యామ్మోహన్, జీవీ రామకృష్ణ, కమలాకర్ రావు హాజరయ్యారు. కాంగ్రెస్లో ఇటీవల వస్తున్న ఫిర్యాదులపై ఏఐసీసీ చీఫ్ ఖర్గేకు నివేదిక ఇవ్వనుంది క్రమశిక్షణ కమిటీ. భేటీ తర్వాత పీసీసీ క్రమశిక్షణ కమిటీతో భేటీ అయ్యారు వరంగల్ MLA Nayini Rajender Reddy. వరంగల్లో తాజా రాజకీయ పరిస్థితులపై కమిటీ పెద్దలకు వివరించారు నాయిని. తాను ఎవరిపై ఫిర్యాదు చేయలేదని చెప్పారు నాయిని రాజేందర్. చిన్న చిన్న భేదాభిప్రాయాలు మాత్రమే ఉన్నాయని, వాటిని పెద్దగా ప్రచారం చేయడం మంచిది కాదన్నారు. త్వరలో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు ఎమ్మెల్యే నాయిని.
మీటింగ్కి వచ్చినాం కదా, ఇక్కడే ఉన్నారు కదా అని రాజేందర్ నన్ను వాంటెడ్లీ పిలిచింది కాదు. మీటింగ్కి వచ్చినాము, మీటింగ్ కాడికి వచ్చినప్పుడు క్రమశిక్షణ సంఘం పిలిచి జిల్లాలో ఉన్న పరిస్థితి గురించి అడిగి తెలుసుకున్నారు అంతే తప్ప వేరే ఏం లేదు ఇందులో. నన్ను క్రమశిక్షణ దానికి మో ఏదో కంప్లైంట్ చేసినానో దానికి పిలిచింది కాదు. నన్ను పిలిచి ఏం జరుగుతుంది జిల్లాలో పరిస్థితిని అడిగింది. ఏమీ లేదండి, చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండేవి, వాటిని గిచ్చి కప్పుల బుడగ లాంటిది అది. దాని గురించి ఇంత పెద్దగా ఇది ఆలోచించవలసిన అవసరం లేదు, తలకాయలు బలగొట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎవ్వరు కానీ ఎంత తోడైనా పార్టీ అధిష్టానం కింద స్ట్రైట్గా ఉండవలసిందే. దాని గురించి.